Divine sign, దైవ సంకేతం. ఆదివారం, మే 18, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి యోహాను 3:1. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి, మనము దేవుని పిల్లలమే. ఈనాటి దైవాంశము మనము దేవుని పిల్లలమే. కీర్తనలు 139:16. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. ఈరోజు మా సంఘంలో ఒక ప్రత్యేక దినం. మా బెరయా ప్రార్థన మందిరంలోని ముగ్గురు వ్యక్తుల జన్మదినం ఈరోజే కావడం విశేషం. వారు రోజీ ఇమ్మాన్యుయల్, నిస్సి స్వీటీ డానియల్ మరియు ప్రసన్న పాల్లు. రోజీ మా సంఘములో స్త్రీల కూడికలో వాక్యమును అందించే దైవజనురాలు. తన భర్తే అయిన ఇమ్మాన్యుయల్ గారు దైవ సేవకులు. రోజీని, ఆమె భర్తను, కుమారుని, కుమార్తెను వారి పరిచర్యను బట్టి దేవునికి వందనములు. దేవుడు వారిని దీవించునుగాక. నిస్సి బెరయా సంఘమునకు అంటుకట్టబడిన ఫలించెడి కొమ్మ. నిస్సిని, తన భర్తను, ఇద్దరు కుమారులను, వారి వ్యాపారమును బట్టి దేవునికి వందనములు. దేవుడు వారిని దీవించునుగాక. ప్రసన్న ఈ సంఘమునకు క్రమముగా వచ్చే దైవ భయము గల బిడ్డ. తన ఇరువురు కుమార్తెల తర్వాత దాదాపు 11 సంవత్సరముల తర్వాత దేవుడు వారిని దర్శించి కుమారుని అనుగ్రహించుట ఈ సంవత్సరము ఆమె జీవితంలోని ప్రత్యేకత. ఆ కుటుంబమును బట్టి దేవునికి వందనములు. ప్రసన్నను, తన భర్తను, ఇరువురు కుమార్తెలను, వారి కుమారుని, వారి పనులను దేవుడు దీవించునుగాక. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తనలు 91:4. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. దేవుడు మనలా దీవించి దేవుని పిల్లలమని పిలువబడుటకు ఆయన తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మేము పిండములమై ఉండగా నీ కన్నులు మమ్ములను చూచినందుకై మా వందనములు. నీ రెక్కలతో మమ్మును కప్పుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.